నేను అనేది ఏం తెలుసా? పరలోకాన్ని వదిలి పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చి ఒక పరిచర్యను భూమి మీద మొట్టమొదటిసారి ప్రారంభించి పరిచయం చేసేంత పెద్ద స్టెప్ ఎందుకు తీసుకున్నాడంటే, ఈ భూమి మీద ఉన్న వాళ్ళు కొంతమందికి అంట ఈ భూమి మీద విషయాల మీద మనసు లేదట. వాళ్ళు పరలోక దర్శనం కలిగి ఉన్నారు, ఆ ఉన్నత దర్శనం కలిగి ఉన్నారు. ఈ మాట నేనంటాం కాదు, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో పదమూడు నుంచి పదహారు వచనాల మధ్య అబ్రహాం ఇస్సాకుల గురించి దేవుడు రాసిన మాట అది. వారు ఏ దేశము నుండి వచ్చితిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకొనలేదు, జ్ఞాపకమందుంచుకొనని ఎడల మరలా వెళ్ళుటకు వీలు కలుగును. బొత్తిగా మర్చిపోయారంట. ఏ ఊరో బుర్రపని చేస్తారు వాళ్ళకి. పిచ్చోళ్ళు తిరుగుతున్నారు, వాళ్ళని అడిగాము, కొట్టాము, తిట్టాము, ఏ ఊరంటే చెప్తా లేదంటారు చూడు, అంతకన్నా బేభత్సం. వారు ఏ ఊరు నుండి వచ్చారో వారు జ్ఞాపకమందుంచుకుని ఎడల మరలా వెళ్ళుటకు మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తుందేమోనని అసలు మర్చిపోయారంటే ఎలా మర్చిపోయారు చూడండి.